ఖమ్మం గుట్టల బజార్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నలభై తొమ్మిదవ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దేవాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారు శాకంబరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. మూడో రోజు ఉదయం రుద్రహోమం, మహా జ్యోతిర్లింగార్చన, సాయంత్రం దేవాలయ ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు కన్నుల పండుగలా నిర్వహించారు. తీరొక్క పూలతో, రంగులతో చూడముచ్చటగా బతుకమ్మలను పేర్చి నైవేద్యాలు, ప్రసాదాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు, చిన్నారులు తమ ఆట పాటలతో, కోలాట నృత్యాలతో సందడి చేశారు. ఉత్సవాలను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. అనంతరం ప్రసాదాలు పంపిణీ చేశారు.
సమర్పయామి రాజాధమకే శుద్ధాచమనీయం సమర్పయామి నమస్కరోమి. జై వాసవి. రండమ్మా, రావాలి, జరగాలమ్మా, రండి, రావాలి, రావాలి స్వామి.
శివాయ హర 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 నమః శివాయ. దయచేసి ఒక్కటి వెలిగించి రాండి, లేదు అని అంటే అందరినీ పక్కన కూర్చోబె శివాయ నమ శివాయ హర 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 నమ శివాయ నమ శివాయ శివాయ హర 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 నమ నమో నమో హర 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 నమ శివాయ నమ శివాయ హర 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 హర.
ఏమండి, మీరందరూ దీక్ష తీసుకున్నారు కదా, మీరందరూ చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు కదా, ఆవిడ ఒక్క ఆవిడ అలాగే పాట పాడుతుంది మీకు.
హర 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 నమ శివాయ శివాయ హర హర నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ గంగాధర హర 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 నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర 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 నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర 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 నమ.
సూపర్. జై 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 వాసవి అనమ్మ. దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు. టీవీలో జై వాసవి అను. జై వాసవి.
గట్టిగా చెప్పు.
జై వాసవి గట్టిగా.
చెప్పట్లేదు.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. హర.